రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ఎందుకు నష్టపోయింది అంటే జీవీఎల్. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల రాష్ట్ర ప్రయోజనాలకు శుభపరిణామమని కేంద్రం ఏపీకి నిధులు ఇస్తే కాంగ్రెస్ ఎందుకు కళ్లల్లో నిప్పులు పోసుకుంటుందని ప్రశ్నించారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ అవసరాలను కాంగ్రెస్ గుర్తించలేదని, రాష్ట్ర విభజన తర్వాత ఏపీ నష్టపోవడానికి రాజధాని లేకపోవడమే కారణమని అన్నారాయన. వెనుకబడ్డ జిల్లాల అభివృద్ధికి ప్యాకేజీ ప్రకటించడం హర్షించదగ్గ పరిణామమన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యలపై హైపవర్ కమిటీ నివేదిక సమర్పించిందని, క్రైసిస్ మేనేజ్మెంట్ టీం నివేదిక ఆధారంగా చర్యలు ప్రారంభమయ్యాయన్నారు. తనపై తప్పుడు ప్రచారాలు చేసే వాళ్లపై చట్టపరమైన చర్యలు ఉంటాయని, ఎవరి దగ్గరైనా 4 రూపాయలు తీసుకున్నట్టు నిరూపిస్తే క్షమాపణ చెబుతా, లేదంటే తప్పుడు ప్రచారాలు చేసే వాళ్లు బహిరంగ క్షమాపణ చెప్పాలని జీవీఎల్ నరసింహరావు డిమాండ్ చేశారు.
దానికి కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా మేము నిధులు ఇస్తాం, మౌలిక సదుపాయాల నిర్మాణానికి నిధులు ఇస్తామని చెప్పి కేంద్రం ప్రకటించడం. వెనుకబడిన జిల్లాలకు మనం గతంలో ఉన్నటువంటి సంయుక్త జిల్లాలు ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో 3 ఉత్తరాంధ్ర జిల్లాలు, 4 రాయలసీమ జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాను కూడా జోడించి వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని చెప్పి దానికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇచ్చే విధానాన్ని, విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్కి డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు ద్వారా ప్రత్యేకమైనటువంటి ఒక తోడు ఏర్పడటం, పారిశ్రామిక అభివృద్ధి కోసం 2 పారిశ్రామిక నగరాల నిర్మాణానికి నిధులు సమకూరుస్తామని చెప్పి కేంద్రం చెప్పడం జరిగింది. ఒకటి విశాఖపట్నం చెన్నై కారిడార్లో భాగంగా కొప్పర్తి, కడప సమీపంలోని కొప్పర్తి దగ్గర ఉన్నటువంటి పారిశ్రామిక వాడ నిర్మాణానికి, పారిశ్రామిక నగర నిర్మాణానికి, అలాగే ఓర్వకల్ బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్లో కూడా పారిశ్రామిక నగర నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటువంటి స్పష్టమైనటువంటి ఒక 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 వాగ్దానాన్ని, ఒక సందేశాన్ని ఈ బడ్జెట్ ద్వారా ఇవ్వటం జరిగింది. చాలా మొండి వ్యవహారంతో, వైఖరితో చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ విధమైన కేటాయింపులు చేస్తే విమర్శించటం అన్నది చాలా దివాలా కోరుతనమని చెప్పాలి. దీనికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి వత్తాసుపాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొద్దిగా సమర్థన అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోవటానికి ప్రధాన కారణం రాజధాని మరి కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఉండిపోవటం, ఆంధ్రప్రదేశ్కి దీర్ఘకాలిక అధికారం దానిపై లేకపోవటం అదే ప్రధాన కారణం. సో ఈరోజు 15,000 కోట్ల రూపాయలతో భవిష్యత్తులో మరికొంత ఆర్థిక చేయూతతో అమరావతి కొత్త రాజధానిగా నెలకొనేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాగే రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. రాష్ట్ర విభజనలో పరిశ్రమలన్నీ కూడా తెలంగాణలో ఉండిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో దీనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలా, రాష్ట్ర అభివృద్ధికి చేయూతనిచ్చేలా అనేక అంశాలని జోడించడం జరిగింది. అందులో ప్రధానమైంది, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్ల రూపాయల మరి ఆర్థిక సహాయంతో ఈ సంవత్సరంలోనే 15,000 కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయంతో రాజధాని నిర్మాణం చేపడతామని, దానికి చేయూతనిస్తామని తెలియచేయటం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా కేటాయింపులు చేస్తామని మోదీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలియచేయటం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. అందరికీ తెలిసినట్టుగా గత వారం కేంద్ర బడ్జెట్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మూడవ సారి ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో ఇది మొట్టమొదటి బడ్జెట్. వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 నాటికి భారతదేశాన్ని వికసిత దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేటువంటి గ్యారంటీతో ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధానమైన నేపథ్యంలో ఈ బడ్జెట్లో